హలో అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఉత్తర తిరుపతి టెంపుల్. ఇది గంగస్థాన్ ఫేజ్ టూలో ఉంది, నిజామాబాద్లో. సో నిన్న వైకుంఠ ఏకాదశి కాబట్టి అక్కడికి మేము వెళ్ళినాం టెంపుల్కి. అదే విజువల్స్ చూపిస్తున్నాం మీకు చూడండి. ఇక్కడ ఫ్లాగ్ ఎంత బాగా కనిపిస్తుందో.
ఎన్ని కావాలి మరి?
ఇక్కడ టికెట్లు అన్నమాట. సర్వదర్శనం, ప్రత్యేక దర్శనం రెండు పెట్టినారు. మేము సర్వదర్శనం చాలా మంది ఉన్నారని చెప్పేసి ప్రత్యేక దర్శనం నుండి వెళ్ళినాము. సో హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు మాకు. సో మేము వెళ్తున్నాం చూడండి. టికెట్స్ చూపిస్తుంది స్వప్నక్క. సో మేము అక్కడ జాయిన్ అవుతాం అనమాట. ఇక్కడ స్టార్టింగ్ మనం వెళ్ళగానే రైట్ సైడ్లో మనకి వెంక విఘ్నేశ్వరుడు ఉంటారు. అక్కడ నేను అక్కడ దగ్గర ఫోటో తీసుకున్నా, నేను ఒక వీడియో తీసుకున్నా.
నేను అక్కడ
చూడండి, అత్తయ్య మా ఆయన వెళ్తున్నారు ముందర. సో ఇంకా నేను స్టార్టింగ్ నుండి మళ్ళీ ఒకసారి వద్దామని చెప్పేసి వెళ్తున్నా. ముందుకు వచ్చిన అనమాట. ఇక్కడ నుండి దిగడానికి ఇబ్బందిగా ఉందని చెప్పేసి ముందుకు వచ్చి మళ్ళీ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఉత్తర ద్వార దర్శనం కదండి, సో వెనకాల నుండి వెళ్ళాల్సి వస్తుంది. చూడండి జనాలు అసలు ఎంతమంది వస్తున్నారో, చాలామంది. చూడండి ఒకే లైన్లో అందరు, ఇక్కడే అందరు సర్వదర్శనం ప్రత్యేక దర్శనం వాళ్ళు ఒకటేసారి లోపలికి వెళ్ళొచ్చు అనమాట. వాళ్ళు ఎంట్రన్స్ బయటకు వచ్చేవాళ్ళు ఎగ్జిట్ నుండి టెంపుల్ చేసుకొని దర్శనం చేసుకొని స్వామివారిని బయటకు వస్తున్నారు. ఇంకా మేము వెళ్తున్నాం చూడండి. ఇక్కడ ఫస్ట్ విఘ్నేశ్వరుని దర్శనం చేసుకొని ముందుకు వెళ్తున్నాం. ఎంత ఎంతమంది చూడండి లైన్గా, అసలు చాలామంది వేలలే ఉన్నారు మంది. ఇంకా మేము వెళ్ళినప్పుడు twelve thirty more than one ఆ మధ్యలో అయింది, లంచ్ టైం కదా. ఆ టైంలో ఇంకా చాలామంది వచ్చినారు. ఇక్కడ నించున్నారు చూడండి, మా వాళ్ళు నా కోసమే వెయిట్ చేస్తున్నారు అన్నయ్య వాళ్ళు. టెంపుల్ చూడండి చాలా బాగుంటుంది. మీకు తెలిసే ఉంటుంది, ఉత్తర తిరుపతి క్షేత్రం అనేది మన అవధూత దత్తపీఠాధిపతి ఉన్నారు కదా, శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ, తనే నిర్మించారనమాట ఈ టెంపుల్ని. తన స్వామీజీ వచ్చారు. సో ఆ విజువల్స్ కూడా మనకు కనిపిస్తాయి, నేను చూపిస్తాను. చిన్న పిల్లలు, చిన్న పిల్ల ఏడుస్తుంది. చాలా క్రౌడ్ ఉంది కదా, పాపం తను ఏడుస్తుంది, బాగా ఏడుస్తుంది. ఆ వేడికి కానీ ఎండ కొడుతుంది, చలి ఉంది, ఎండ బాగా కొడుతున్నది, ఏడుస్తా అన్నది. ఇక్కడే మాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆపేసినారనమాట. సో అప్పుడు ఆ టైంలో నేను మొత్తం వీడియో తీసుకుంటా నించున్నా. ఇదంతా జనాలు వస్తున్నారు, అదే వీడియో తీస్తున్నా చూడండి. నేను ఫ్రంట్ కెమెరా పెట్టుకుని ఇదంతా ఇంకా జనాలు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తున్నాం మేము ముందుకి. ఇక అందరూ గోవింద నామస్మరణ చేస్తున్నారు. సో అవే బాగా బాగా మంది కదా, చాలా జనాలు. వెళ్తున్నాం ముందుకు వెళ్తున్నాం. ముందుకు వెళ్తూ వెళ్తూ పైన ఒకసారి ఫ్లాగ్ తీసిన చూడండి ఎంత బాగుందో అసలు. ఆరెంజ్ కలర్ ఫ్లాగ్ పైన చాలా బాగుంది. నార్మల్ పిక్స్ కూడా పెట్టిన నేను ఈ వీడియోలో, అక్కడక్కడ మీకు కనిపిస్తుంటాయి చూడండి. సో ఉత్తర ద్వారానికి అనమాట. మిగతా టైంలో వెళ్తే డైరెక్ట్ టెంపుల్కి ఇట్లా హనుమాన్ హనుమాన్ విగ్రహం ఉంటుంది, అక్కడ నుండి మనం లెఫ్ట్ తీసుకొని వెళ్ళిపోవడం ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం వెనకాల నుండి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటాం. సో మేము అటే వెళ్తున్నాము. ఇప్పుడు మొత్తం ఇది బ్యాక్ సైడ్ అన్నమాట. ఇప్పుడు నేను ఇప్పుడు చూపించే video back side, back side నుండి మళ్ళీ ఉత్తర ద్వారానికి రావాలి. సో మేము ఇక్కడ నించున్నాం కదా, కొంచెం గోవింద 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 గోవింద. వచ్చినాం చూడండి, ముందుకు వస్తున్నాం. అక్కడ వెళ్ళగానే మనకు ఎంట్రన్స్లో స్వామీజీ గణపతి సచ్చిదానంద స్వామీజీ గారి ఒక ఫోటో ఉంటుంది. అక్కడ మనకు ఉత్తర ద్వార దర్శనం, స్వామివారి అమ్మవారి దర్శనం ఉంటుంది. సో అక్కడికి వెళ్తున్నాం. ఆ కొంచెం కొద్దిగా స్పేస్ కానీ అది దర్శనానికి చాలా టైం పట్టింది, ఎందుకంటే జనాలు ఎక్కువ ఉన్నారు కదా. సో కొందరు కొందరిని వాళ్ళు వదులుతున్నారు. సేమ్ మనకు తిరుపతిలో ఎట్లయితే హాఫ్ అన్ అవర్కి ఒకసారి ఎట్లా ఒక ఒక రూమ్లోంచి ఇంకొక దానికి పంపిస్ పంపిస్తుంటారు కదా, సేమ్ ఇట్లే అన్నమాట. ఇది కూడా కొంచెం ఆపుకుంటూ ఆపుకుంటూ పంపిస్తున్నారు. ఫుల్ అసలు పోలీసు వాళ్ళు మాత్రం ఫుల్ చాలా బాగా పకడ్బందీగా చేసినారు డ్యూటీ. మస్తు మస్తు కోఆపరేట్ చేసినారు అక్కడ జనాలకు కానీ. అక్కడ అన్ని అన్ని సదుపాయాలు ఉండేటట్టు చూసుకున్నారు నిజామాబాద్ వాళ్ళు మాత్రం. దీనికి గ్రేట్ఫుల్ thanks చెప్పచ్చు అందరికీ. అసలు ఎవరికి ఏ ఇబ్బంది కాకుండా అందరికి ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళాలనేటి అన్ని ఇట్లా బారికేడ్స్ పెట్టేసినారు. మంచిగా అనిపించింది. ఎక్కడ కూడా లేట్ అయింది, వెయిట్ వెయిట్ చేస్తున్నాం అనే ఫీలింగ్ కాకుండా అందరికీ అన్నీ అందుబాటులో ఉండేటట్టు చూసుకున్నారు. వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, అది కానివ్వండి. సో చూడండి, మేము ఇక్కడ కనిపిస్తుంది స్వామివారి ఫోటో ఉంటుంది, అక్కడ డెకరేట్ చేసినారు. మనం రైట్ తీసుకుంటే రైట్ తీసుకుంటే మనకి అమ్మవారు అమ్మవారు స్వామివారు దర్శనం ఇస్తారు. కానీ అక్కడికి వెళ్ళేసరికి తీయద్దు కదా, ఫొటోస్ తీయద్దు అని చెప్పేసరికి నేను ఫోన్ పక్కన పెట్టేసిన. జస్ట్ ముందు మాత్రమే మీకు చూపిస్తున్నా. ఇది ఉత్తర ద్వారం అండి. ఎట్లయితే మనకు అలాగే ఉంటుంది చూడండి. ఇంకా మేము ముందుకు వచ్చేసినాం. ముందుకు వచ్చినాక కూడా నేను వీడియో తీసుకున్నా, అది కూడా అప్లోడ్ చేసిన దీంట్లోనే.
చూడండి ఇక్కడ అందరూ మొక్కులు తీర్చుకోవడానికి టెంకాయలు కట్టున్నాయి, కొబ్బరి బొండాలు, టెంకాయలు. సో ఎవరు ఏ రోజు కట్టినారో ఆ డేట్ రాస్తున్నారు అక్కడ. అక్కడ నేను అది గమనించిన అనమాట. ఇక్కడ పక్కన నేను కనిపి చూస్తున్నా చూపిస్తున్నా చూడండి, అక్కడ కొబ్బరి మట్టలు కనిపిస్తున్నాయి, చెట్లు మొత్తం అక్కడ అందరూ భోజనానికి వెళ్ళినారు. సో అక్కడ వేల మంది ఉన్నారు గుడిలో అయితే. ఇట్లా ఇప్పుడు మనం వెళ్ళగానే ఇక్కడ మనకు హనుమాన్ హనుమాన్ కనిపిస్తారు, హనుమాన్ విగ్రహం ఉంటుంది, ఆంజనేయ స్వామిని దర్శించుకొని మనం లోపలికి వెళ్ళాలన్నమాట. సో నేను లోపల తీయలేదు, తీయడానికి ఛాన్స్ లేదు కాబట్టి. ఇంకా రిటర్న్ ఇది భోజనానికి వెళ్తున్నారు కదా అన్నప్రసాదంకి వాళ్ళది. ముందు వచ్చేసి ఇక్కడ అందరి డొనేషన్స్ అవి తీసుకుంటున్నారు అనమాట. అక్కడ కొంచెం చారిటీ వాళ్ళు అట్లా కూర్చొని ఉన్నారు, ఇస్కాన్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇస్కాన్ వాళ్ళు అయితే బుక్స్ అమ్మడం అట్లా చేస్తున్నారు. ఈ ఈ లైన్ మొత్తం అక్కడికే. ఇక్కడ పక్కన అర్చన కూడా చేస్తున్నారు పూజారి వాళ్ళు. మేము వచ్చేసి ఇంకా సచ్చిదానంద స్వామి వారు ఉన్నారు కదా, అత్తయ్య బాగా నమ్ముతారనమాట. తను తన కోసమే పాపం అక్కడ నుండి వచ్చిండ్రు, వెళ్దాం టెంపుల్కి అని చెప్పేసి తనని తీసుకో తీసుకొనే వెళ్ళినాం అక్కడికి. మేము మేము చూస్తున్నాం చూడండి, తను ప్రవచనాలు చేస్తున్నారు. కాకపోతే నాయిస్ ఎక్కువ ఉంది అందుకని.
గట్టిగా చెప్పండి, పర్వాలేదు.
సో ఎక్కువ పెట్టలే. ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్ సారు ప్రభాకర్ సార్ తనే కాల్ చేసిండ్రు అనమాట, స్వామివారు వస్తున్నారు అని చెప్పేసి. సో సార్ ఉండడం వల్ల కొంచెం అత్తయ్య కూడా బాగా హ్యాపీ ఫీల్ అయినారు, మాట్లాడినారు సార్తో. సో సార్ దగ్గరుండి దర్శనం చేయించే పంపించినారు మాకు. చూడండి స్వామివారు అక్కడ కూర్చున్నారు, తెలుసు కదా అందరికీ, మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. తను మద్రాసులో ఉంటుంది కదా సచ్చిదానంద స్వామివారి పీఠము. తను మన నిజామాబాద్లో అయితే చాలా డెవలప్ చేస్తున్నారు. సమ్ ఎప్పటి నుండి చేసినారో నాకైతే ఐడియా లేదు. కాకపోతే నేను ఈ థర్డ్ టైం మూడు సార్లు వెళ్ళిన టెంపుల్కి. బాగా తిరుపతి వెళ్ళిన ఫీలింగే అనిపిస్తుంది, అంటే స్వామివారి విగ్రహం అట్లాగే ఉంటుంది. ఇక్కడ ఇక్కడ చూడండి, నేను కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నా, వైకుంఠ ద్వార దర్శనం అని చెప్పేసి రాసి ఉంది అక్కడ, ఉత్తర తిరుపతి క్షేత్రం అని. స్టేజ్ పైన ప్రవచనాలు అవి జరిగినాయి. సో మేము వెళ్ళినంతసేపు స్వామివారు ఉండే, మేము వచ్చేటప్పుడు వెళ్తున్నారు. లక్కీగా మేము ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళిందే బాగైంది, అక్కడ వరకు వెళ్ళిందే తన కోసం కదా. సో స్వామివారిని చూసి ఇంకా జనాలు అందరు లేచి నించున్నారు, ఎందుకంటే స్వామి ఇంకా స్టార్ట్ స్టేజ్ మీదకి కిందికి వెళ్ళిపోతున్నారు. ఇంకా మేము ముందుకు వస్తున్నాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ముందుకు వచ్చేస్తున్నాం. ఇంకా మేము బయటకు వెళ్ళడానికి ఎంట్రన్స్ ఎంట్రన్స్ ఎగ్జిట్ అనమాట. ఎంట్రన్స్ సైడ్ నుండి వెళ్ళడానికి లేదు, ఎగ్జిట్ ఇక్కడ ఎక్కడైతే అన్నప్రసాదం నడుస్తుందో అక్కడ నుండి మేము లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి. సో చాలామంది ఉన్నారు కాబట్టి స్లోగా వెళ్తున్నాం చూడండి మేము.
జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో. ఇంకా కొంచెం లేట్ పోవడం వల్ల మాకు ఎక్కువ టైం ఏం తీసుకోలే, టూ అవర్స్లో మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో ప్రత్యేక దర్శనానికి వెళ్ళిన వాళ్ళకి ఒక లడ్డు ఇస్తున్నారండి. సేమ్ తిరుపతిలో ఎట్లయితే మనకి ఇస్తారో స్పెషల్ దర్శనానికి సేమ్ అట్లే ఒక లడ్డు ఇస్తున్నారు. ఇంకా తీసేసుకున్నాం మేము ఎంట్రన్స్లోనే. ఎప్పుడైతే మేము టికెట్స్ తీసుకున్నామో ఆ టికెట్స్తో పాటు మాకు అది ఇచ్చిండ్రు అనమాట కవరు. ఇక్కడ వచ్చేసి స్వామివారి శేష వస్త్రాలు, పంచలు అవి ఉంటాయి కదా స్వామివారి, అవన్నీ పర్చేస్ చేస్తున్నారనమాట. అంటే నచ్చిన వాళ్ళు తీసుకెళ్ళచ్చు. సో నేను ముందుకు వచ్చిన కాబట్టి వీళ్ళందరినీ వీడియో తీసుకున్నా చిన్నగా. ఇక ఇక్కడ నుండి వెళ్ వెళ్తామేమో అన్నట్టు నేను వచ్చిన బయటకి, కాకపోతే అట్లా ఛాన్స్ లేదు. వీళ్ళంతా డొనేషన్ కోసం ఇంకా బయటకు వచ్చేసినాం. ఇక్కడైతే ఒక జాతర మాదిరిగా అన్ని టిఫిన్స్ కానివ్వండి, పీచ్ మిఠాయి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఐస్ క్రీమ్స్ అన్నీ ఇంకా ఒక జాతరలాగా అనిపించింది. మొత్తం బయట మొత్తం స్టాల్స్ పెట్టేసి జనాలు మంచిగా జనాలందరూ అందరికీ అందుబాటులో ఉండేటట్టు అన్నీ అవైలబుల్ ఉన్న ఒక జాతర లాగా అన్నమాట. సో ఇది బయట ఇక్కడ ఇంతమంది జనాలు వచ్చిర్రు అనమాట. ఇందులోంచే లోపలికి వచ్చిర్రు వాళ్ళు. వెళ్ళేటప్పుడు మేము ఇక్కడ నుండి వెళ్తున్నాం. చూడండి స్పేస్ ఎంత ఉంది, మేము ఇక్కడ నుండే వెళ్తున్నాం. చాలా ఖాళీ ప్లేస్ ఉంది. మేము వచ్చినప్పుడైతే అది మొత్తం నిండుగా ఉండే, అందుకని చెప్పేసి ఇంకా సర్వదర్శనం మనతో కాదు, చాలా కష్టం అవుతుంది అని చెప్పేసి మేము ప్రత్యేక దర్శనానికి వెళ్ళినాం. ఇది రిటర్న్లో అనమాట. బయటకు వచ్చేటప్పుడు ఇక్కడ స్టాల్స్ ఉన్నాయి చూడండి, ఇక్కడ టెంకాయలు అమ్ముతున్నారు. ఇక్కడ వచ్చేసి ప్రభుజీ వాళ్ళందరూ ఇస్కాన్కి సంబంధించిన వాళ్ళు, మన నిజామాబాద్ ఇస్కాన్కి. సో భగవద్గీత, రామాయణం, ఇంకా బుక్స్ అవన్నీ అమ్ముతున్నారు. నేను తీసుకున్న భగవద్గీత నా దగ్గర లేదు, అంటే సాధారణ భాషది లేదు, తీసుకున్నా, అది మంచి కొంచెం అర్థమవుతుంది కదా అని చెప్పేసి. ఇది వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు వీడియో అన్నమాట. జస్ట్ అందరూ ఇట్లా కూర్చొని ఉన్నారు, అది తీసేసుకున్నా, అది ప్లే అవుతుంది చూడండి. ఇంకా కొంచెం జనాలు తగ్గినారు, తగ్గేసరికి మాకు రావడానికి ఈజీ అయింది, ఎక్కువ టైం ఏం పట్టలేదు. సో చూడండి వీడియో చూడండి నాది, ఎందుకంటే మంచి మంచి టెంపుల్స్ మన దగ్గర నియర్ బై ఉన్న టెంపుల్స్ అన్నిటిని నేను చేయడానికి ట్రై చేస్తున్నా. సపోర్ట్ చేయండి నా వీడియోస్కి, లైక్ చేయండి, నిజామాబాద్ పీపుల్ స్పెషల్లీ, ఎందుకంటే నాకు మీ సపోర్ట్ అవసరం అండి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన కాబట్టి మీరు అందరు ఇట్లా నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటుంటే నాకు ఇంకా చేయాలనిపిస్తుంది. మంచి మంచిగా చేస్తాం, మ్యాక్సిమం అన్ని డెవోషనల్ ఉంటాయి, తర్వాత మన ఫ్యామిలీ ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.